హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూసేయండి, ఏమేం కావాలో పదార్థాలు కూడా చూపిస్తాను. ఏమీ ఎక్కువ ఐటమ్స్ ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోని కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏమేం కావాలో చూసేయండి. కట్ చేసిన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మామిడికాయ పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న మామిడికాయ అండి. అలాగే పసుపు, కారం, సాల్టు, కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇవేనండి కర్రీకి. కాకపోతే కొంచెం ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అన్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత మినపప్పు కూడా వేసేస్తున్నాను. మినపప్పు కొంచెం వేయించుకోవాలండి, వేయగానే వేగదు కదా. ఇప్పుడు మినపప్పు వేగి వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత కరివేపాకు. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ పడతాయండి, ఎందుకంటే గ్రేవీ రావాలి కదా, అందుకు కొంచెం ఎక్కువ ఆనియన్సే పడతాయి. నేనైతే పెద్ద సైజులో ఆనియన్స్ ఒక ఫైవ్ వరకు తీసుకున్నానండి. అలాగే నేను ఆయిల్ కూడా చాలా తక్కువే వేసి కర్రీ అయితే చేస్తానండి. నేను ఎప్పుడూ ఎక్కువ ఆయిల్ ఉండదు కర్రీలో. మీరు నా అలాగే చేస్తారా, ఎక్కువ ఆయిల్ వేస్తారా చెప్పండి. మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలండి, లేకపోతే ఆనియన్ మాడిపోతాయి. అలా బాగా వేయించుకోవాలి. అలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోద్దండి. మూత పెట్టి గట్రా మగ్గించకూడదు, మెత్తగా అయిపోతే కర్రీ టేస్ట్ బాగున్నా కానీ మెత్తగా అయిపోతే పేస్ట్లా బాగోదు. అలా వేయించుకున్నాక పసుపు, కారం, సాల్ట్ వేసేస్తున్నాను. అవి కూడా వేసి బాగా వేయించుకుంటానండి. ఇప్పుడు అలా ఉప్పు కారం వేసిన తర్వాత వేయించిన మె ముక్కలు మెత్తబడిపోవు. మూత పెట్టి మగ్గించానండి, కానీ మూత పెట్టి వీడియో తీయడం మర్చిపోయాను. అలా వేగిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఉడికించుకుందాం కర్రీని అయితే. చూసారు కదా, ఉడకడం అయితే స్టార్ట్ అయ్యిందండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. చూసారు కదా, మామిడికాయ ముక్కలు అసలు మెత్తగా అవ్వలేదు. కర్రీ కూడా చాలా బాగుంటుంది. మనకి నోటికి ఒక్కొక్కసారి ఏమీ తినాలని ఉండదు కదా, అలాంటప్పుడు ఈ కర్రీ చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. అన్నం తినని వాళ్ళు కూడా తినేటట్లే ఉంది, చాలా బాగుంది కర్రీ అయితే. నాకు బాగా నచ్చిందనే మీకు కూడా షేర్ చేస్తున్నాను.
మీరు చేసుకునేటప్పుడు మీరు కర్రీ క్వాంటిటీని బట్టి కారాలు ఉప్పులు అన్నీ చూసుకుని వేసుకోండి. నేనైతే సిమ్లోనే చేస్తానండి, అందుకని నావి ఏం చేసుకున్నా నే నాకైతే టేస్టీగానే ఉంటాయి. నా కామెంట్లో చెప్తున్నారు మాకు అలా రాలేదని, దానికైతే నేనేమీ చేయలేనండి. ఎందుకంటే మనం ఎంత ఓపికతో వంట చేస్తామో మన ఇంట్లో వాళ్ళు నాలుగు ముద్దలు కడుపు నిండా తింటారండి. మనం ఓపిక లేకుండా ఏదో అటు ఇటుగా వంటలు చేస్తే అదేం బాగా రాదు. మీరు చూసుకుని క్వాంటిటీని బట్టి మీరు అన్నీ వేసుకుంటే కర్రీ టేస్ట్ అలాగే వస్తుంది. ఏదైనా జ్యూస్ అయినా కర్రీ అయినా ఏదైనా మనం ఓపిక ఉండాలండి చేసేటప్పుడు. మనం మనసు పెట్టి పూర్తిగా చేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇంతేనండి నా వీడియో. ఇంతసేపు ఓపికతో నా మాటలన్నీ నా కర్రీ ఓపికతో చూసినందుకు చాలా చాలా thank you. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చెప్పండి ఎలా ఉందో ఏంటో కర్రీ గురించి అయితే ఒకసారి అయితే చెప్పండి. Thank you thank you for watching friends.